గాయస్, మీ అందరికి ఒక విషయం చెప్దామని చెప్పేసి పరుగు పరుగున నేను వచ్చేసిన వీడియో చేయడానికి. యాక్చువల్లీ ఇన్ని రోజుల నుంచి అమ్మగాడు పాపం కొన్ని వీడియోలు నేను ఉండక కొన్ని వీడియోలు ఆమంతట ఆమె ఏమేమో చేసుకుంటే ఏమేమో చేసుకుంటే పెడుతుంది. యాక్చువల్లీ మా పరిస్థితి ఎట్లుందో, ట్రూగా మా పరిస్థితి ఎట్లుందో చూపిద్దామని చెప్పేసి, ముఖ్యంగా మా డెలివరీ బాయ్స్ పరిస్థితి ఎట్లుందో చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. బయట పరిస్థితి అయితే మా దారుణంగా అంటే దారుణంగా ఉంది ఫ్రెండ్స్. ఫుల్ అంటే ఫుల్ వర్షాలు ఇక్కడ, విపరీతమైన వర్షాలు. రోడ్లన్నీ చెరువులు అయిపోయినాయి, సముద్రాలు అయిపోయినాయి అనుకోవచ్చు. అంత నీళ్ళు వచ్చేసినాయి రోడ్ల పైనకి. మస్తు దారుణంగా ఉంది, బయటకు వెళ్ళుడే కష్టంగా ఉంది. అట్లాంటి టైంలో మేము వర్క్ చేస్తున్నాం ఇక్కడ. కొన్ని కొన్నిసార్లు లేట్ అయినా కూడా ఒక if in case మీ ఏరియాలో వర్షం ఉంటే మనలాంటి డెలివరీ బాయ్స్ ఉంటే కొన్ని కొన్నిసార్లు లేట్ అయినా ఏమనకండి, కొంచెం యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఈ వర్షంలో పని చేయడం ఎక్కువ, అట్లాంటిది కొంచెం లేట్ అవుతుంది మేము రావడానికి కూడా. అప్పుడప్పుడు మాత్రం యాక్సెప్ట్ చేయండి వచ్చినప్పుడు. కానీ కొంచెం ఇన్సల్ట్ చేసి అది చేసి మాత్రం మాట్లాడకండి. అంతేకాకుండా బయట విపరీతమైన నీళ్ళు అంటే విపరీతమైన నీళ్ళు రోడ్ల మీదకి వెళ్ళి అసలు రావడానికి కూడా లేదు. అట్లాంటి పరిస్థితుల్లో మేము వర్క్ చేస్తున్నాం. మేమనే కాదు, చాలామంది ఉన్నారు ఇంకా వర్క్ చేసేవాళ్ళు. సో అందరు కేర్ఫుల్గా ఉండండి. ఎక్కడైతే వర్షాలు ఎక్కువ ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే అందరు కేర్ఫుల్గా ఉండండి. మా దగ్గర అయితే విపరీతంగా వర్షాలు ఉన్నాయి. అట్లని చెప్పేసి ఇంకా రోడ్లు అయితే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది అస్సలు కరెక్ట్ ఉండదు గైస్. ఫుల్ వాటర్ అంతా రోడ్ల పైనకే వచ్చేస్తుంది. చిన్న వర్షం పడ్డా తెలుసు సిటీ అంటే ఎట్లుంటుంది, చిన్న వర్షం పడ్డా కూడా రోడ్లంతా నీళ్ళు అయిపోతాయి. అట్లాంటిది ఇంకా పెద్ద పెద్ద వర్షం పడింది, పెద్ద పెద్ద ఏంటి ఇట్లా మన దగ్గర అయితే మోర్లు అవి ఇవి అంటాం కదా, ఇక్కడ పెద్ద పెద్ద డ్రైనేజీ సిస్టమ్ కోసం కట్టినవి అన్నీ కూడా నిండిపోయి ఆ వాటర్ అంతా కూడా రోడ్ల పైనకి వచ్చేస్తున్నాయి. నడవడం అయితే అస్సలు అవ్వదు. అట్లాంటిది ఒక బైక్ తీసుకొని రావడం, ఒక కారు తీసుకొని రావడం అంటే అది మామూలు పరిస్థితి కాదు. బయటకు వెళ్ళడం మ్యాక్స్ టు మ్యాక్స్ అందరూ బయటకు వెళ్ళడం అవాయిడ్ చేయండి. ఇక్కడ పరిస్థితి ఎట్లుందన్నది నేను వీడియో చూపిస్తా, ఆ వీడియోలో చూడండి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఎట్లా దారుణంగా వాటర్ వచ్చేసినాయో రోడ్ల పైనకి. ఒక రోడ్ల పైన కనే కాదు, అన్ని అపార్ట్మెంట్లలో, ఇళ్ళల్లోకి ఫుల్ వెళ్ళరని ప్లేస్, నీళ్ళు లేని ప్లేస్ అంటే లేదనుకోవచ్చు. మా దగ్గర కూడా ఫుల్ వాటర్ వచ్చేసినాయి. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఒక ఏంది పెద్ద వరద వచ్చి వెలిసిపోయిన తర్వాత ఎట్లుంటుందో అట్లుంది పరిస్థితి. చూడండి మీరు ఈ వీడియోలలో చూస్తే తెలుస్తుంది మీకు. ఇట్లాంటి టైంలో మేము వర్క్ చేస్తున్నామంటే మేమనే కాదు, చాలామంది ఉంటారు వర్క్ చేస్తారు, వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ నిజంగా. ఇంకొకటి ఏంటంటే వీటి వల్ల ప్రాబ్లం ఏంటంటే వాటర్ ఒకటే కాదు, ఈ వాటర్ వల్ల చాలా ఏంటంటే రోగాలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో కేర్ఫుల్గా ఉండండి, వీలైనంత వరకు బయటకు వెళ్ళొద్దు, వెళ్ళకపోవడమే బెటరు. ఇంకోటి ఏంటంటే if in case ఏదైనా ఎలక్ట్రిసిటీ వైర్లు తెగిపోయి ఆ రోడ్ల పైన పడ్డాయి అనుకోరి, ఇంకా దారుణమైన పరిస్థితి ఉంటుంది. సో చూసుకొని ఒకవేళ బయటకు వస్తే చూసుకొని మాత్రమే వెళ్ళండి. ఆ వాటర్లో అడిగేస్తే మాత్రం దారుణమైన పరిస్థితి ఉంటుంది. సో ఎక్కడైనా కరెంట్ పోల్ల దగ్గర కూడా నడిచే అవకాశం లేకుండా చూసుకోరు. ఎందుకంటే దాన్ని పట్టుకొని నడిచినా కూడా షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వాటర్లలో వైర్లు అవి కనబడ్డా కూడా ఆ ప్లేస్కి అసలు వెళ్ళకండి. అసలు ఆ ప్లేస్కి వెళ్ళడం అవాయిడ్ చేయడం బెస్ట్ ఆ ప్లేస్కి వెళ్ళడం మానేయడం బెస్ట్ అనిపిస్తుంది. సో నా తరఫున అయితే మా డెలివరీ బాయ్స్కి చెప్తున్నా, ఎవరైనా మీకు పర్లేదు ఈ సేవింగ్స్ ఉన్నాయి కొంచెం అనుకుంటే ఈ 2 మంత్స్ వర్క్ చేయకపోవడం బెటరు. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితి ఉంది బయట, రోడ్లు అస్సలు కనబడాయి. ఇంకా నాకంటే తప్పదు, సో నేను కంపల్సరీ వర్క్ వెళ్ళాలి, రెంట్ ఇవన్నీ కట్టుకోవాలి, కరెంట్ బిల్లు, ఇంటి సామాన్లు అవి ఇవన్నీ తెచ్చుకోవడానికి నాకున్న వర్క్ ఇదే కాబట్టి నేను చేసుకోవాలి, తప్పదు, నేను వెళ్తా, నా జాగ్రత్తలు అయితే నేను ఉంటా. మీరైతే ఎవరైనా పర్లేదు అనుకునే వాళ్ళు, ఫైనాన్షియల్గా పర్లేదు అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ అవాయిడ్ చేయడం బెటరు. సో నా సజెషన్ ఇది. మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఈ 2 డేస్ వర్క్ సారీ ఈ 2 మంత్స్ వర్క్ చేయకుండా ఉండడం బెటరే. మాకంటే ఎవరు డబ్బులు ఇయ్యరు కాబట్టి మేము వర్క్ చేసుకొని బతకాలి కాబట్టి డబ్బులు ఇచ్చడం కాకుండా ఇంకా ఉల్టా మాటలు అంటూ, డబ్బులు ఇవ్వకపోవడం కాకుండా ఇంకా మాటలు అంటూనే ఉన్నారు కాబట్టి మాకు నేను తప్పకుండా సచ్చినట్టు ఈ వర్క్ చేయాలి. సో నేను వర్క్ చేస్తా, ఈ వర్క్ నాకు వేరే వర్క్ ఏం తెలియదు, రాదు, అవసరం లేదు ఇంకా. సో మీరైతే మీకు డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే కంపల్సరీ అవాయిడ్ చేసుకోరు. ఫైనాన్షియల్గా బెటర్ ఉన్న వాళ్ళు కూడా అవాయిడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ పార్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా అవాయిడ్ చేసడం బెటర్. సో ఆలోచించి నేను చెప్పింది కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ వీడియోలు కూడా చూస్తే మీకు అర్థమవుతుంది పరిస్థితి ఎట్లుందన్నది. సో ఇది ఒకటే, జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళడం గురించి మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. Thank you, bye.
Friends, ఇక్కడ వాన దారుణంగా అంటే దారుణంగా పడుతుంది. రోడ్లు అన్నీ చెరువులు అయిపోయినాయి, ఒకసారి చూడురి. విపరీతంగా వర్షం ఉంది ఫ్రెండ్స్, విపరీతంగా అంటే విపరీతంగా వర్షం ఉంది.